నమస్కారాలు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ దిగ్భ్రాంతికి చెందినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఈవేళ ఈ ప్రభుత్వం చేయడం, అది కూడా నిర్మాణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయాన్ని అత్యంత భయభ్రాంతులు కలిగించే రీతిలో దాన్ని కూల్చడం అనేది ఇవాళ ప్రజలు ఎవరు సహించలేకపోతూ ఉన్నారు. ఇది అప్రజాస్వామికం. అంత పెద్ద భవనాన్ని, రాష్ట్రానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని నిర్మాణం చేసుకుంటున్నటువంటి ఆ నిర్మాణానికి కావాల్సినటువంటి అనుమతులన్నీ తీసుకుని చట్ట పరిధిలో న్యాయబద్ధంగా చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాన్ని లేదా ఆ నిర్మాణాన్ని తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూల్చివేయడం అనేది, ఇది ప్రజలందరూ అంటున్నారు ఇది చాలా అప్రజాస్వామికం. దీని నిర్మాణాల గురించి కానీ, లేకపోతే దీనికి ఉన్నటువంటి ఆ చట్టాలు, లేకపోతే ఏ స్థలం అయితే ఏ ప్రభుత్వ పరిధిలో ఉందో, అది పంచాయతీరాజ్ పరిధిలో ఉందా, లేకపోతే ఆర్ఎన్బి పరిధిలో ఉందా, లేకపోతే ఇరిగేషన్ పరిధిలో ఉందా, ఆయా పరిధిలో ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి ఏమైనా చట్టపరంగా అనుమతులు తీసుకుని నిర్మాణం జరుగుతుందా లేదని కనీసం కోర్టులు ఇచ్చినటువంటి డైరెక్షన్ కూడా వినకుండా ఆయా డిపార్ట్మెంట్ల వారి ద్వారా అనుమతులు పొంది ఆ పొందినటువంటి పత్రాలు, ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని శాంక్షన్స్ ఉన్నాయా లేదని చూసి మీరు చర్య తీసుకోండి అన్నటువంటి డైరెక్షన్ హైకోర్టు ఇస్తే దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా ప్రజలందరూ భయభ్రాంతులు. వేళ టీవీలో చూస్తుంటే మాకే భయం వేస్తూ ఉంది, ఏంటి అలాంటిది. మరి నిదానంగా ఎంతో అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పరిపాలనా బాధ్యతలు తీసుకుని ఇంకా గంటలు కూడా కాకముందే ఇలాంటిది ఒక అప్రజాస్వామికంగా ఒక పార్టీ నిర్మాణం కోసం నిర్మించుకుంటున్నటువంటి నిర్మాణాన్ని ఈ విధంగా కూల్చడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఒక కక్ష సాధింపు చర్యలాగా అనిపిస్తూ ఉంది. మీరే చెప్తా ఉన్నారు, మనం ఏ పనైనా ఏదైనా చట్టరీత్యా దాన్ని పరిశీలించి పరిశోధించి తద్వారా మనం నిర్ణయాలు తీసుకుందాం అన్నటువంటి మాట ప్రక్కన మీరు చెప్తూ అర్ధరాత్రి సమయంలో లేకపోతే తెల్లవారుతుండగా ఇలాంటి ఈ అనుమతులతో కూడుకున్నటువంటి ఒక నిర్మాణం, అది కూడా ఒక రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్య కార్యాలయాన్ని ఈ విధంగా కూల్చడం అనేది ఇది అందరినీ బాధిస్తుంది. ప్రజల్లో భయభ్రాంతులు కలిగించే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీని మీద వెంటనే ప్రభుత్వం స్పందించి చట్టరీత్యా వెళ్తూ ఉన్నారా, చట్టరీత్యా అన్నీ ఉన్నాయా, సక్రమంగా ఉన్నాయా, న్యాయబద్ధంగా ఉన్నాయా, అదేవిధంగా కోర్టు ఏ రకమైన డైరెక్షన్ చేయ ఇవన్నీ ఒకసారి పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్లయితే బాగుండేది అనేది ప్రజల యొక్క అభిప్రాయంగా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎంతో అనుభవం కలిగినటువంటి ఈ రాష్ట్రాన్ని ఎంతో ప్రగతి పదంలో నేను నడిపించగలనన్నటువంటి ఒక మాట ఒక ప్రక్కన చెప్తూ, ఈ విధమైనటువంటి భయభ్రాంతులకు గురయ్యేలాంటి ఈ నిర్మాణాలను ఈ విధంగా కూల్చివేయడం అనేది ప్రజల్లో కూడా ఆందోళనకరంగా ఉందన్నటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.